తనూజ పెట్టుకొని అనవసరంగా రమ్య తన గొయ్యి తనే తవ్వుకుందేమో అనిపిస్తుంది ఈరోజు. చక్కగా వచ్చి 1 వీక్ కూడా కాలేదు, ప్రశాంతంగా సో సేఫ్ గేమ్ ఆడుకుంటూ ఏదో చిన్న చిన్న వాళ్ళని నామినేట్ చేసుకుంటూ పోతే సో ఇంకా 2-3 వారాలు ఉండేదేమో. సో అనవసరంగా తనూజ పెట్టుకొని సో లేనిపోని మాటలు ఆల్రెడీ మొన్న మాట్లాడిన మాటలు Kalyan and Tanuja character assassination జరిగింది, కన్ఫెషన్ రూమ్లో అత్యంతలు పడ్డాయి. సో అక్కడితో అన్న ఆగిపోయి మెల్లిగా ఏదన్నా చిన్న వాళ్ళని నామినేట్ చేసుకుంటూ పోయేది. పోయి పోయి తనూజానే నామినేట్ చేసేసరికి తనూజ ఒక రేంజ్లో ఇచ్చి పడేసింది రమ్యకి. సో ఇది డెఫినెట్గా రమ్యకి డేంజర్ జోన్, 100% డేంజర్ జోన్. అసలే ఆమె వీక్ క్యాండిడేటు, ఫ్యాన్స్ ఫాలోయింగ్ తక్కువే, సో ఏదో ఒక యూట్యూబరు, సో ఆమె మీద బయట కూడా వేరే నెగిటివిటీలు ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చేసి మంచిగా ప్రశాంతంగా ఉండకుండా సో కొన్ని బ్యాడ్ వర్డ్స్ వాడి ఆల్రెడీ బ్యాడ్ అయిపోయి ఉంది. ఇప్పుడు తనూజాని గెలుక్కొని మళ్ళీ కళ్యాణది ఇది తనూజాది రెండు చెప్పి అనవసరంగా తన గొయ్యి తానే తవ్వుకుంది. సో ఈ ఫ్యూచర్ నాకు అనిపిస్తుంది. నెక్స్ట్ వీక్ నాకైతే డౌటే, ఇంకెన్ని వారాలు ఉంటుంది, మ్యాక్సిమం 1 వీక్ are 2 weeks అంతే. సో అనవసరంగా రమ్య తప్పు చేసిందేమో అని నాకు అనిపిస్తుంది.